ఈరోజు అంటే సెప్టెంబర్ ఐదు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం కదా. ఈరోజే ఉపాధ్యాయ దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం, ఈరోజు యొక్క ప్రత్యేకత ఏమిటి తదితర విషయాలను తెలుసుకుందాం. సరే, చాలామందికి ఈ విషయం తెలుసు, కాకపోతే విద్యార్థులకు ఈ విషయం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి విద్యార్థులు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడవలసిందిగా కోరుతున్నాను. భారతదేశపు మొట్టమొదటి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి నేడు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని ఏటా సెప్టెంబర్ ఐదవ తారీఖు నాడు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాం. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు గొప్ప మేధావి, విద్యావేత్త, తత్వవేత్త, దౌత్యవేత్త, అన్నిటికి మించి ఒక మంచి ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయ వృత్తికే ఆదర్శంగా నిలిచిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆయన తెలుగువాడు కావటం మనందరికీ గర్వకారణం. ఆయన దాదాపు నాలుగు దశాబ్దాల పాటు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి విద్యార్థుల మధ్యనే గడిపాడు. ఎదుటివారికి బోధించటం వల్ల తన విజ్ఞానం కూడా వృద్ధి చెందుతుంది అని మనస వాచ నమ్మిన వ్యక్తి సర్వేపల్లి. కష్టమైన అంశాలను కూడా విద్యార్థులకు అతి సులభంగా బోధించేవారు ఆయన. ఆయన ఎంత గొప్ప మేధావి అంటే ప్రపంచంలోనే అత్యున్నత పురస్కారమైన నోబెల్ బహుమతికి ఇరవై ఏడు సార్లు నామినేట్ అయ్యారు. అందులో పదహారు సార్లు నోబెల్ సాహిత్య బహుమతికి, మరో పదకొండు సార్లు నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ అయ్యారు. బహుశా నోబెల్ బహుమతికి ఇన్నిసార్లు నామినేట్ అయిన వ్యక్తి మరొకరు లేరేమో. ఇన్నిసార్లు నోబెల్ బహుమతికి నామినేట్ అయినా ఆయనకు ఆ బహుమతి మాత్రం దక్కలేదు. అప్పట్లో నోబెల్ బహుమతి ప్రకటనలో కూడా జాతి వివక్షత ఉండేదని, ఎక్కువగా యూరోపియన్, అమెరికా దేశస్తులకే ఈ నోబెల్ బహుమతి దక్కేదనేటటువంటి విమర్శ ఉంది. సరే, అది వేరే విషయం. ఉపాధ్యాయ వృత్తికే తలమానికంగా నిలిచిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జీవిత విశేషాలను క్లుప్తంగా తెలుసుకుందాం. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు సెప్టెంబర్ ఐదు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరమున ఆనాటి మద్రాస్ ప్రెసిడెన్సీలో మద్రాసు నగరానికి అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుత్తణి అనేటటువంటి పట్టణంలో తమిళనాడులో స్థిరపడ్డ ఒక తెలుగు కుటుంబంలో జన్మించారు. వీరి పూర్వీకులు నేటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లాలో గల సర్వేపల్లి గ్రామానికి చెందినవారు. రాధాకృష్ణన్ గారి తండ్రి గారి పేరు వీరాస్వామి, తల్లిగారి పేరు సీతమ్మ. రాధాకృష్ణన్ తండ్రి గారైన వీరాస్వామి గారు ఒక జమీందారీలో తహసీల్దార్గా పనిచేసేవారు. జమీందారీ అంటే ఆ రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వము రైతుల దగ్గర నుండి శిస్తుని, భూమి శిస్తుని వసూలు చేసుకునేందుకు ఒక పది పదిహేను గ్రామాలకు ఒక జమీందారును నియమించేది. ఆ జమీందారు ఆధీనంలో ఉన్నటువంటి భూమిని ఆ ఊర్లన్నింటినీ కలిపి జమీందారీ అనేది అన్నట్టు. ఆ భూస్వామి ఈ భూమి శిస్తుని వసూలు చేసేందుకు తన కింద తహసీల్దార్ని నియమించుకునేది. అలా తహసీల్దారి వృత్తి చేసేవారు రాధాకృష్ణన్ గారి తండ్రి గారు వీరాస్వామి గారు.
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి ప్రాథమిక విద్య తిరుత్తణిలో ప్రారంభమైంది. ఆ తర్వాత తిరుపతి, నెల్లూరు, మద్రాసులోని క్రిస్టియన్ కాలేజీ మొదలైనటువంటి చోట్ల ఆయన విద్యను అభ్యసించడం జరిగింది. ఆయన తత్వశాస్త్రం అంటే ఫిలాసఫీలో ఎంఏ పట్టా పుచ్చుకోవడం జరిగింది. విద్యలో మంచి ప్రతిభావంతుడు, అసాధారణమైనటువంటి తెలివితేటలు ఉన్నడు ఉన్నవాడు కావడంతో వీరి యొక్క చదువు మొత్తం కూడా స్కాలర్షిప్లతో కొనసాగింది. రాధాకృష్ణన్ గారు తత్వశాస్త్రం అంటే ఫిలాసఫీ చదవటానికి ప్రధాన కారణము ఆయన ఇష్టపడి తీసుకున్నది కాదు, తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన తత్వశాస్త్రాన్ని చదవటం జరిగింది. ఎందుకంటే ఆ రోజుల్లో వీరి యొక్క కుటుంబము ఆర్థికంగా దిగువ మధ్య తరగతి కుటుంబం కావడంతో పుస్తకాలు కొనుక్కునేటటువంటి స్తోమత వారికి లేకపోయింది. అందుకే అప్పటికే వారి బంధువులలో ఒకరు అంటే రాధాకృష్ణన్ గారి యొక్క కజిన్ ఒకరు అదే కాలేజీలో అంటే మద్రాసులోని క్రిస్టియన్ కాలేజీలో తత్వశాస్త్రంలో ఎంఏ పూర్తి చేయడంతో వారి యొక్క పుస్తకాలను రాధాకృష్ణన్ గారు తీసుకొని ఆ యొక్క కోర్సును పూర్తి చేయడం జరిగింది. ఆ విధంగా పుస్తకాలు ఉచితంగా లభిస్తున్నాయి అనేటటువంటి కారణంతో ఆయన తత్వశాస్త్రాన్ని పూర్తి చేశారు. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో తత్వశాస్త్రాన్ని ఆయన ఒక సబ్జెక్టుగా తీసుకున్నా ఆ తర్వాత ఫిలాసఫీలో ఉన్నటువంటి ఆ లోతుల్ని ఆయన చాలా చక్కగా అర్థం చేసుకొని ఒక చక్కటి తత్వవేత్తగా ఆయన ఎదగడం జరిగింది. అంతేకాకుండా తత్వశాస్త్రంలో ఈయన భారతీయ ఇతిహాస గ్రంథాలు అంటే రామాయణము, మహాభారతము, భాగవతము లాంటి ఇతిహాసాలను, అష్టాదశ పురాణాలను వాటన్నిటినీ ఔపోసన పట్టారు. వాటిలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని ప్రపంచానికి అందించేటటువంటి ప్రయత్నం చేశారు రాధాకృష్ణన్ గారు. ఎందుకంటే ఆ రోజుల్లో యూరోపియన్లు అంటే బ్రిటిష్ వారు కానీ ఇతర యూరోప్ దేశస్తులు భారతదేశంలో ఉన్నటువంటి ఈ పురాణాలు, ఇతిహాసాలన్నిటినీ కట్టుకథలుగా, పుక్కిటి పురాణాలుగా తీసి పారేసేవారు. కానీ వాటిల్లో కూడా ఎంతో విజ్ఞానము ఉందని చెప్పేసి రాధాకృష్ణన్ గారు తన రచనల ద్వారా భారతీయ ఇతిహాస గ్రంథాలకు ఐరోపా దేశాలలో ప్రముఖమైనటువంటి స్థానం లభించేలాగా చేశారు. ఆ విధంగా రాధాకృష్ణన్ గారు ఇటు భారతీయ తత్వశాస్త్రానికి, అటు పాశ్చాత్య అంటే యూరోపియన్ తత్వశాస్త్రానికి మధ్య ఒక అనుసంధానకర్తగా వ్యవహరించడం అనేది జరిగింది. వీరి కృషి వల్ల భారతదేశ ఇతిహాస గ్రంథాలకు, భారతీయ పురాణాలకు విదేశాలలో సైతం చక్కటి ప్రాచుర్యం లభించడం జరిగింది. అంటే వేదాలలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి విషయాలను పండితులకు, పామరులకు కూడా అర్థమయ్యే విధంగా ఆయన విడమరిచి చెప్పటము, వాటి మీద ఆయన అనేక రకాలైనటువంటి గ్రంథాలను రాయటం కూడా జరిగింది. రాధాకృష్ణన్ గారు తన పంతొమ్మిదవ ఏట వివాహం చేసుకున్నారు. వీరి భార్య పేరు శివకాము. వీరికి ఐదుగురు కుమార్తెలు, ఒక కుమారుడు.
పంతొమ్మిది వందల తొమ్మిదిలో మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో ఫిలాసఫీ లెక్చరర్గా రాధాకృష్ణన్ గారు తన అధ్యాపక వృత్తిని ప్రారంభించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మైసూర్ యూనివర్సిటీలోని మహారాజా కాలేజీకి ప్రొఫెసర్గా వెళ్ళారు. ఆ సమయంలో భారతీయ తత్వశాస్త్రంపై వివిధ పత్రికలకు అనేక వ్యాసాలు రాశారు రాధాకృష్ణన్ గారు. The philosophy of Rabindranath Tagore అనేటటువంటి పుస్తకాన్ని కూడా రాధాకృష్ణన్ గారు రచించడం జరిగింది. ఈ పుస్తకంలో రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క తత్వము భారతీయ తాత్విక ధోరణికి అద్దం పడుతుందని తెలిపారు. రాధాకృష్ణన్ గారు తత్వశాస్త్రం పైన కొన్ని పదుల సంఖ్యలో పుస్తకాలు రాయడం జరిగింది. వాటిలో ముఖ్యమైనవి ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి the philosophy of Rabindranath ఠాగూర్తో పాటుగా ఫిలాసఫీ ఆఫ్ ఇండియా అనేటటువంటి గ్రంథము చాలా ముఖ్యమైనది అన్నట్టు. ఇండియన్ ఫిలాసఫీ ఆ గ్రంథాన్ని ఆయన రాయటం జరిగింది. ఆయన పుస్తకాలు, ఆయన రచించినటువంటి గ్రంథాలలో అన్నిటికల్లా ఈ ఇండియన్ ఫిలాసఫీ అనేటువంటి పుస్తకము చాలా ప్రముఖమైనదిగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో కలకత్తా యూనివర్సిటీలోని తత్వశాస్త్ర పీఠానికి అధిపతిగా రాధాకృష్ణన్ గారు నియామకం కావడం జరిగింది. మైసూర్లోని మహారాజా కాలేజ్ నుండి కలకత్తాకు వెళుతున్నటువంటి సందర్భంలో విద్యార్థులు తమ గురువుగారైనటువంటి రాధాకృష్ణన్ గారిని ఘనంగా సత్కరించారు. గురువుగారిని కాలేజ్ నుండి రైల్వే స్టేషన్ వరకు తీసుకువెళ్ళడానికి ఒక చక్కటి గుర్రపు బండిని అలంకరించిన ఒక గుర్రాన్ని సిద్ధం చేశారు. అయితే సమయానికి గుర్రం తప్పించుకొని పోవడంతో అది కనబడకుండా పోయింది. దాంతో రాధాకృష్ణన్ గారిని బండిలో కూర్చోబెట్టి రైల్వే స్టేషన్ వరకు విద్యార్థులే స్వయంగా బండిని లాగుతూ తీసుకుని వెళ్ళటం విద్యార్థులకు ఆయనపై గల గౌరవాభిమానాలకు నిదర్శనం. ఈ సంఘటనని చాలా ప్రముఖంగా చెబుతుంటారు. అంటే ఒక గురువుని విద్యార్థులు ఎంతగా గౌరవిస్తారు అనే దానికి ఈ సంఘటన ఒక నిదర్శనంగా చెబుతుంటారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఇంగ్లాండ్లోని ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రాచ్య దేశాల యొక్క తత్వశాస్త్రంలో ప్రొఫెసర్గా నియమితులు కావడం జరిగింది. ఆ రోజుల్లో ఉన్నత చదువు కోసము భారతీయులు విదేశాలకు వెళితే విదేశీయులకు ఉన్నత విద్యను బోధించడం కోసము రాధాకృష్ణన్ గారు విదేశాలకు వెళ్ళటము గమనార్హము. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బెనారస్ హిందూ విశ్వవిద్యాలయ స్థాపకుడు మదన్ మోహన మాలవ్య ఆహ్వానంపై ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా వెళ్ళారు రాధాకృష్ణన్ గారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు బెనారస్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్గా ఆయన కొనసాగటం జరిగింది. రాధాకృష్ణన్ గారు భారత రాజ్యాంగ పరిషత్తులో కూడా సభ్యులుగా సేవలు అందించడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి రాజ్యాంగ పరిషత్ యొక్క ప్రత్యేక సమావేశంలో ప్రసంగించినటువంటి ముగ్గురు ప్రముఖులలో రాధాకృష్ణన్ గారు ఒకరు. దీనిని బట్టే ఆయన ఎంత మేధావి, ఆయనకి ఎంతటి ప్రముఖమైనటువంటి స్థానం ఉన్నదో అర్థం చేసుకోవచ్చు.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాధాకృష్ణన్ గారు ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ అయిన యునెస్కోలో భారతదేశ ప్రతినిధిగా పంతొమ్మిది వందల యాభై రెండు వరకు సేవలందించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు రష్యాలో భారతదేశ రాయబారిగా పనిచేశారు. ఆ రోజుల్లో భారతదేశానికి రష్యాకు మధ్య ఒక మంచి సుహృద్భావ వాతావరణం ఏర్పడేలాగా ఆయన కృషి చేయడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదట్లో భారతదేశానికి అత్యంత విశ్వసనీయమైనటువంటి మిత్రదేశంగా రష్యా వ్యవహరించడంలో రాధాకృష్ణన్ గారు కీలక పాత్ర పోషించారు రాయబారిగా. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటి నుండి, అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి భారతదేశ తొలి ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కావటము, రెండుసార్లు వరుసగా రెండుసార్లు ఉపరాష్ట్రపతిని చేపట్టి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు వారు ఉపరాష్ట్రపతిగా సేవలందించడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండులో భారతదేశ రాష్ట్రపతిగా ఎన్నికైనారు. పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు రాష్ట్రపతిగా వారు సేవలందించడం జరిగింది. ఈ కాలంలో రాష్ట్రపతిగా నెహ్రూ, గుల్జారీలాల్ నందా, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీలకు అమూల్యమైనటువంటి సలహాలు అందించేవారు. అంటే పంతొమ్మిది వందల అరవై రెండు నుండి అరవై ఏడు వరకు వీరు రాష్ట్రపతిగా ఉన్న కాలంలో ప్రధానమంత్రులుగా నెహ్రూ, తర్వాత గుల్జారీలాల్ నందా, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీలు ప్రధానమంత్రులుగా పనిచేయటం జరిగింది. ఈ యొక్క రాధాకృష్ణ గారి యొక్క మార్గనిర్దేశకత్వంలో ఆ ప్రధానమంత్రులు పనిచేయటం అనేది జరిగింది. ఇక రాధాకృష్ణన్ గారికి లభించినటువంటి అవార్డులు, రివార్డుల విషయానికి వస్తే ఇంతకు ముందే చెప్పుకున్నట్లుగా ఇరవై ఏడు సార్లు నోబెల్ బహుమతికి నామినేట్ కావడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారతదేశ అత్యున్నత పురస్కారమైనటువంటి భారతరత్న అవార్డును ప్రారంభించడం జరిగింది. ఆ అవార్డును తొలిసారిగా ముగ్గురికి ప్రదానం చేయగా వారిలో సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒకరు, మిగతా ఇద్దరు ప్రఖ్యాత శాస్త్రవేత్త సివి రామన్ గారు, మరొకరు చక్రవర్తుల రాజగోపాలాచారి గారు. అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలిసారి భారతరత్న అవార్డును ముగ్గురికి ప్రదానం చేస్తే ఆ ముగ్గురులో రాధాకృష్ణన్ గారు ఒకరు అన్నట్టు. అంతేకాకుండా బ్రిటన్, జర్మనీ, మెక్సికో లాంటి పలు దేశాలు ఆయనకు అనేక గౌరవ పురస్కారాలను అందజేయటం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండు నుండి రాధాకృష్ణన్ గారి గౌరవార్థం మన దేశంలో ఆయన జన్మదినమైన సెప్టెంబర్ ఐదును జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఒక ఉపాధ్యాయుడి నుండి దేశ అత్యున్నత పదవైనటువంటి రాష్ట్రపతి పదవిని అలంకరించే వరకు సాగినటువంటి ఆయన జీవితము ప్రతి ఉపాధ్యాయుడికి స్ఫూర్తిదాయకము. కాబట్టి వారి యొక్క జన్మదినాన్ని ఉపాధ్యాయ జన్మదినోత్సవంగా, ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకోవటం జరుగుతుంది. రాధాకృష్ణన్ గారి గౌరవార్థం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భారత తపాలా శాఖ వారు ఒక పోస్టల్ స్టాంపును కూడా విడుదల చేశారు.
రాష్ట్రపతిగా రాధాకృష్ణన్ గారు పనిచేసినటువంటి కాలంలో ఆయన అమెరికా, రష్యాతో సహా పదకొండు దేశాలలో అధికారిక పర్యటనలు జరిపి ఆయా దేశాలతో భారతదేశానికి ఒక సుహృద్భావ వాతావరణము కల్పించేలా కృషి చేశారు. రాధాకృష్ణన్ గారు ఏప్రిల్ పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున కన్నుమూశారు. వారి యొక్క జీవితము ఉపాధ్యాయులకే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిదాయకం. ఎందుకంటే ఒక సామాన్య కుటుంబంలో జన్మించి తన తెలివితేటలతోటి, కృషితోటి, పట్టుదలతోటి అత్యున్నత పదవికి, అంటే భారతదేశ తొలి పౌరుడిగా, అంటే రాష్ట్రపతి పదవి వరకు చేరినటువంటి ఆయన జీవన పయనము దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శప్రాయంగా చెప్పుకోవచ్చు. వారి యొక్క అడుగు జాడల్లో నడిచేందుకు మనందరం కూడా ప్రయత్నించాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.